అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. ఈరోజు నేను ఒక రెసిపీతో మీ ముందుకు రాబోతున్నాను. అదే బిర్యానీ. ఇంత పర్ఫెక్ట్గా ఎలా రావాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బిర్యానీ దినుసులండి. ఇది బిర్యానీ ఆకు, మా ఇంట్లో చెట్టు ఉంది. నేను ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గా వేసుకుంటాను, అందుకే మీకు చూపించాను. ఉల్లిపాయలు, క్యారెట్, టమోటా, పచ్చిమిరపకాయ. క్యారెట్ అనేది మాత్రం ఆప్షనేనండి, మీకు కావాలంటే స్కిప్ చేసేసుకోండి. ఇది గసగసాల ముద్ద, కొంచెం ముందుగానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అండి, ఇది మామూలు రైసే, మూడు కప్పులు తీసుకున్నాను నేనైతే. ముందుగా ఒక టెన్ మినిట్స్ ముందు కడుక్కొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకసారి ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద చూడండి. ఇవి మనకు పలావ్కి అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా మనం కుక్కర్ పెట్టేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. మూడు స్పూన్లు నూనె, ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం ఫ్లేవర్ కావాలనుకుంటే నెయ్యి వేసుకోండి. ముందుగా బిర్యానీ దినుసులన్నీ ముందు వేసేసుకోవాలి. ఇవి ఎక్కువగా మాడనివ్వకుండా చూసుకోండి, మాడితే బిర్యానీ ఫ్లేవర్ తేడా వస్తుంది. అందుకే చెప్పాను ఈ విషయం. అలా అలా ఉన్నప్పుడు సరిపోతుందండి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి. ఏదైనా మనం వంటకం చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా చేస్తేనే అది టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే అలా అనుకుంటున్నాను. పుదీనా, కరివేపాకు ఇవి కూడా వేసేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలండి ఆకు కూడా. పుదీనా మాత్రం కంపల్సరీ బిర్యానీలో వేయాలండి, ఎందుకంటే పుదీనా బిర్యానీకి చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్, అందుకనే నేను చెప్పాను. చూసారా, అలా మీకు కొంచెం కలర్ మారే వరకు ఉల్లిపాయ అలా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాతే మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి గసగసాల ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసేసుకోవాలి. మీరు ఎప్పుడు బియ్యం వేయాలండి అని అడుగుతారని చెప్తున్నాను. ఇది నీకు బాగా వేగాలండి. ఈ బాగా వేగిన తర్వాత పచ్చివాసన అయితే పోతుందో అప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. టమాటా వేసేసుకున్నాను. టమాటా అన్నిటికన్నా లాస్ట్ వేసుకోండి. టమాటా ముందే వేసేసుకుంటే ఉల్లిపాయ మెత్తబడిపోతుంది, అందుకని చెప్పాను. చూసారా, బాగా కలపాలి. అలా ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేయకండి. ఉప్పు కొంచెం వేసుకున్న తర్వాత తర్వాత ఇంకోసారి కావాలంటే వేసుకుందరు, ముందు మాత్రం కొంచెం వేసుకోండి సరిపోతుంది. నేనైతే కొంచెం వేసాను. ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ చక్కగా దగ్గరకు వస్తాయి. చూసారా, ఇది మా పెరట్లో కాచిన అరటిగెలండి. మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోలో మీకు చూపించాను. ఇంట్లో కాచిన గెల కాబట్టి కొంచెం గొప్పతనం. చూసారా ఎంత బాగుందో అది. ఇక మనం బిర్యానీలోకి వచ్చేద్దాం. చూసారా బాగా వేగిపోయింది. అలాంటి టైంలో మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెమే వేసుకోండి. నేను ఎక్కువ బిర్యానీ చేయట్లేదు కాబట్టి మీకు ఇంగ్రీడియంట్స్ కూడా నేను కరెక్ట్గా చెప్తున్నాను. ఇలా మీకు కరెక్ట్గా చేసుకుంటే బిర్యానీ ఎక్కడ పొరపాటు రాకుండా కరెక్ట్గా బాగా వస్తుంది, అందుకని చెప్తున్నాను. వేగిపోయిందండి. అలా మీకు రెడ్ డా కలర్కి వచ్చే వరకు వేపుకోవాలి మసాలా. చూసారా, అంత కరెక్ట్గా వచ్చిన తర్వాతే మీకు ఏదైతే ఉందో రైస్ మనం పక్కన పెట్టుకున్నామో అవి రైస్ వడబుట్టలో వేసుకొని ముందు రైస్ వేసేసుకుంటానండి నేనైతే. ఇప్పుడు మనకు రైస్ వేసేసుకుంటాను నేను. చూడండి ఒకసారి మీరు చూస్తారు, కరెక్ట్గా తెలుస్తుంది మీకు కూడా అని నేను వీడియో చాలా దగ్గరగా చూపిస్తున్నాను. అలా ఇంకా మీకు నూనె కూడా బయటికి తేలేదాకా చూసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. రైస్ వేసేసుకున్నాను. ఈ రైస్ ముందే ఎందుకు వేసుకున్నానంటే మీకు మనం వేసుకున్న మసాలాలు, ఇంగ్రీడియంట్స్, బిర్యానీ దినుసులు ఇవన్నీ బియ్యానికి బాగా పడతాయండి స్మెల్. అందుకే నేను ముందే వేసుకుంటాను రైసు. ఇవి బాగా పట్టిన తర్వాత నేను వాటర్ అయితే యూస్ చేసుకుంటాను. చూడండి ఒకసారి ఇలా మనం కలుపుకున్న తర్వాత ఒక్క టెన్ మినిట్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. చూసారా, సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టమాకండి. హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని మనం వేపుకోవాలి. అలా మీకు కొంచెం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. రైస్ కప్ చూపిస్తాను నేను, ఏ రైస్ కప్తో అయితే నేను యూస్ చేశానో మీకు ఆ రైస్ కప్ చూపిస్తాను. దీంతో త్రీ కప్స్ బియ్యాన్ని యూస్ చేశాను, అంటే ఫైవ్ కప్స్ మీకు వాటర్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఒక్క కప్పు తగ్గించి వేయాలండి. ఇప్పుడు నూ నూనె బాగా బయటకు తేలింది కదా, ఉప్పు ఒక్కసారి చూసుకోండి. ఇప్పుడు ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలండి. ఉప్పు అంటదంట, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదంటండి ఉప్పు. అందుకే మీకు ఏ పదార్థానికైనా ఉప్పు మీకు కరెక్ట్గా ఉంటేనే ఆ పదార్థం రుచిస్తుంది. చూసారా, బిర్యానీ ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి మీకు. పొడి పొడిగా అలా విజిల్ వచ్చిన తర్వాత అదిగోండి బిర్యానీ. చూసారా, ఎక్కడ ఒక్క మెతుకు కూడా మీకు జరగలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతోపాటు నేను పక్కన నాన్ వెజ్ కూడా వండుతున్నాను. రెండు ఒక పట్టు పట్టేయాల్సిందే.